అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియో చేయడానికి ముందు నాకు యూట్యూబ్ షార్ట్స్లో ఒక వీడియో వచ్చింది. చిన్నప్పుడు ktr గారు జగన్ గారు ఇద్దరు చదువులో సున్నా మార్కులు వస్తే తండ్రి గారు ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి కొడుతున్నారని ఇద్దరు సున్నాల్ని వంద మార్కుల కింద మార్చి తండ్రులకు చూపించేవారట. ktr గారు తప్పించుకునేవారంట. జగన్ గారు అది ప్రోగ్రెస్ రిపోర్ట్ మార్చి నూటికి నూరు మార్కులు వేసినా కూడా తండ్రి కొడుతుండేవాడట. ఎందుకు సార్ అని అంటే వందకి ఎన్ని సున్నాలు అంటే తెలియదు కాబట్టి. ఎవరో వైఎస్ఆర్సీపీలో ఉండి చాలా క్లోజ్గా వైఎస్ జగన్ గారి ఐక్యూని బాగా పరిశీలించి ఉన్నట్టున్నాడు అని ఆ కిందన చాలా కామెంట్లు పెట్టారు. సరే, జోకులు పక్కన పెడితే ప్రస్తుతానికి తెలంగాణ హాట్ టాపిక్. ఎందుకంటే ముందుగా మన కల్వకుంట్ల కవిత గారు తండ్రి గారికి లేఖ రాసి అర్జెంటుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటకు వచ్చి కొత్త పార్టీ పెడతారని, లేదా కాంగ్రెస్లో జాయిన్ అయ్యి మినిస్టర్ అవుతారని ఇలా రకరకాల రకాల ఊహాగానాలు వినిపించాయి. కానీ ఆమె ఏం చేయలే. ఎందుకంటే ఎక్కడ ఏమి నడిచి ఉండదు. అక్కడ కాంగ్రెస్లో మినిస్ట్రీ నడిచి ఉండదు, ఇక్కడ పార్టీ పెట్టిన సీన్ నడిచి ఉండదు, లేదా తండ్రికి ఇది చేసి వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమవుదామంటే అది కూడా జరిగి ఉండదు. సో ఓవరాల్గా ఆమె ఏం చేశారో ఎందుకు చేశారో తెలంగాణ ప్రజలకు అర్థం కాలేదు. సరే, నెక్స్ట్ వెంటనే వాళ్ళ బ్రదర్ ktr గారు ఇప్పుడు వార్తల్లో వచ్చారు. ktr గారి గురించి ఏంటి, ఫార్ములా ఈ కార్ రేస్లో ఆయన మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా మనీ లాండరింగ్కి సంబంధించి, అలాగే ఏసీబీ ప్రస్తుతం కరప్షన్కి సంబంధించి ఆయన మీద కేసు. ప్రధానంగా కేసులో ప్రభుత్వ వర్గాల నుంచి ఆరోపణ ఏంటంటే, తను ఒక కంపెనీకి ఫార్ములా ఈ car race సంబంధించి ఒక కంపెనీకి తను ఆ కాంట్రాక్ట్ కట్టబెట్టాలి అంటే బదులుగా ఆ కాంట్రాక్ట్లో ఒక ముప్పై నుంచి నలభై అనుబంధ కంపెనీలు ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా బీఆర్ఎస్కి లబ్ధి చేకూర్చారు. దాదాపు నలభై ఒక్క కోట్ల వరకు ఇచ్చారు. అంటే ఒక రకమైన లంచం బేసిక్గా ఇస్తే బదులుగా ఆయన ఏం చేశారంటే ఆ కంపెనీకే కాంట్రాక్ట్ రావాలని ఎవరిని సంప్రదించకుండా, అది ప్రభుత్వ వర్గాలే అవ్వచ్చు లేదా రిజర్వ్ బ్యాంక్ అవ్వచ్చు, అందరినీ తూచ్. ఎందుకంటే చక్రవర్తులు అసలు ఈ కేసులు ఎందుకు పెడతారు నాకు అర్థం కాదు. చక్రవర్తులు ఎవరిని పెడితే వాళ్ళని సంప్రదిస్తుంటారా? వాళ్ళు అనుకుని చేస్తారు. కానీ ఇది కూడా ప్రజాస్వామ్యం. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ముఖ్యమంత్రులు ఉండడానికి వీళ్ళందరూ చక్రవర్తులు, రాజులు. వాళ్ళు డబ్బులు ఇచ్చారు. ఇచ్చేస్తే ఇప్పుడు బదులుగా ఆయన ఏం చెప్తాడంటే, యా డబ్బులు ఇచ్చాను, ఎవరిని అడగకుండానే నేను ఆ కంపెనీకి డబ్బులు ఇచ్చాను. ఎందుకని? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని విపరీతంగా పెంచడానికి. ఆ కిందన కామెంట్లు ఎవరో రాశారు, బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి తను ఏమీ ఆలోచించలేదని. ఆ కామెంట్లు రాసిన వాళ్ళకి ఆ కిందన ఇంకొక కామెంట్ కూడా ఎవరైనా రాశాడు. ఆడేమంటున్నాడంటే, నీకు లబ్ధి చేకూరుతుందని నీ ఇంట్లో ఆడవాళ్ళని పంపిస్తావా? ఎవరు పంపించరు కదా. సో అందుకని ఆ కామెంట్ పెట్టినోడు, అలాగే ఈ లబ్ధి చేకూరుస్తామని హీరో అనుకున్న వాళ్ళు, మీరు అందరూ ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, మనకి వ్యవస్థలు ఉన్నది దేనికి? తప్పు చేయకుండా ఆపడానికి. అంతేగాని తప్పు చేస్తే కళ్ళు మూసి చూడడానికి వ్యవస్థలు ఏం పెట్టలేదు. అనాదిగా వస్తున్న వ్యవస్థలు ఈ చక్రవర్తులు మన చుట్టూ చేరి వీళ్ళు చేస్తున్న దగులుబాజీ పనుల్ని మనం ఈరోజు అదే హీరోయిజం అనుకునే పరిస్థితిలో ఉన్నాం. మనం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామో ఒకసారి చెప్తాను. ktr గారు చాలా ధైర్యంగా నన్ను ఏం అరెస్ట్ చేసుకుంటారో చేసుకోండి, పదిహేను రోజులు జైలు పెడతారు అంతే, అంతమించి పెద్దగా పీకలేరు అంటున్నారు. ఎందుకంటే కోర్టుల మీద, వ్యవస్థల మీద ఆయనకు నమ్మకం. ఆయన పక్కనే వైఎస్ జగన్ గారిని చూస్తూ ఉన్నారు, ఎన్నాళ్ళ నుంచి బెయిల్ మీద ఎలా తిరుగుతున్నారు అన్నది. అలాగే జైలుకి వెళ్ళి వస్తే ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు అన్నది కూడా ఆయన మైండ్లో బాగా నాటుకుపోయింది. ఎందుకంటే వైఎస్ జగన్ గారు జైలుకి వెళ్ళి వచ్చి ముఖ్యమంత్రి అయ్యారు, నేను చంచల్గూడ జైలుకి వెళ్ళి వచ్చి ముఖ్యమంత్రి అవుతానని. అంటే తీహార్ జైలుకి వెళ్ళిన కవిత గారు మరి తీహార్కి వెళ్ళిన నా సంగతి ఏంటి, నన్ను కూడా చేయొచ్చు కదా అని చెప్పి ఆవిడ కూడా అడుగుతున్నారు. అంటే ఓవరాల్గా మన మొహం మీద ఉమ్మేస్తున్నారు వీళ్ళందరినీ. నేను జైలుకి వెళ్ళి వస్తాను, కరప్షన్ చేస్తాను, ఇంకేదైనా చేస్తాను, మీ ముష్టి బ్రతుకులు మీరు మాత్రం మాకు ఓట్లేసి మమ్మల్ని నెక్స్ట్ ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని చేస్తూ ఉండండి, ఇదే మీ బ్రతుకు అని చెప్పి. కానీ మనం దాన్ని తుడుచుకుంటూ మనం ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉన్నామని ఇంకొకటి చెప్తాను. సచివాలయం ఉద్యోగులు వాళ్ళకి ఇంక్రిమెంట్లు కానీ లేదా పదవుల్లో ప్రమోషన్లు కానీ కావాలని మంగళగిరి జనసేన ఆఫీస్ ముందు ధర్నా చేస్తున్నారు. ఎందుకని? పవన్ కళ్యాణ్ అనబడే పిచ్చివాడు ప్రజలకు న్యాయం చేస్తాడు కాబట్టి ఆయన ఆఫీస్ ముందు వెళ్ళి ధర్నా చేస్తారు, గవర్నమెంట్ని అడగడం కాకుండా. ఓటు వేయాల్సి వస్తే మాత్రం తెలుగుదేశంకి వేయాలా, వైఎస్ఆర్సీపీకి వెళ్ళాలా, చెంచులగూడకి వేయాలా, తీహార్ జైలుకి వేయాలా అని మాత్రం నిర్ణయించుకుంటారు. ఇది మన దౌర్భాగ్యమైన మన పరిస్థితి. మీరు నా అభిప్రాయంతో ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.